दस।
అయిపోయిందా?
ఎక్కడ పోయావు?
అవతల పడిందిగా.
మర్చిపోయింది. కరెక్ట్. లేదు, దీన్ని కూడా పెట్టుకోవాలని ఏం లేదు, కట్టి ఉంది కదా, అవసరం అనుకుంటే.
పడుతుంది. ఈ రెండు రోజులు మనం గీకినంతా పడుతూనే ఉంటుంది. పడినప్పుడల్లా చేయాలి, తప్పదు.
మనమే భయపడతాం.
పడితే డస్ట్ పడితే మన పద్ధతి ప్రకారం తీసేసుకోవాలి. పెయింట్ వన్నీ కూడా చూసుకోవాలి.
పూల చెట్లల్లో ఒక నాలుగు పక్షులు ఉన్నాయి. కరెక్ట్గా గమనిస్తే మీరు కనిపిస్తాయి. అది చిటికెన వేలంత కూడా లేవు, కానీ అవి పుల్లలు తీసి గూడు కట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. అక్కడే గూడు కట్టుకోవడానికి కూడా నాలుగు పక్షులు చూస్తున్నాయి. ఎంత విచిత్రం కదా! అదే మనం చెయ్యి అందులో పెట్టామంటే చెయ్యి అంతా గీసుకుపోతుంది కదా. కానీ అవి ఎంత జాగ్రత్తగా ఒక కొమ్మ నుంచి ఇంకో కొమ్మకి ఏమాత్రం వాటికి తగలకుండా ఎలా జంప్ చేస్తూ ఆ చిన్న చిన్న పిల్లల్ని అవి గూడు కట్టుకోవడానికి ఎంత బాగా ఏరుతున్నాయో చూడండి. ప్రకృతే వాటికి అన్నీ నేర్పుతుంది. కరెక్ట్గా గమనిస్తే మనకి అగో తెలుస్తుంది. చిన్న చిన్న పుల్లలు అవి ఉన్నదే చిటికెన వేలంత ఉన్నాయి ఆ బుజ్జి పక్షులు. వాటికి మొయ్యగలిగినన్ని కొమ్మల్ని విరుస్తున్నాయి నోటితో విరిచి అవి అక్కడ ప్రయత్నిస్తున్నాయి, లేదా ఇంకో దగ్గర కూడా తీసుకెళ్ళడానికి ఆ కొమ్మల్ని నోటితో పట్టుకొని ముందుకి ఎగురుతున్నాయి. ఎంత ఆశ్చర్యం కదా! పిల్లల గురించి ఆ బుజ్జి పక్షులు ముందుగానే గూడుని తయారు చేస్తున్నాయి. ఇదే ప్రకృతి ధర్మం.